హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనకి చూపించబోయేది కర్రీ వంకాయ, అలాగే మామిడికాయ, ఎండు చేప, కోడిగుడ్లు కూర అనమాట. చాలా బాగుంటుందండి ఇది. మీకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఇదిగోనండి వంకాయలు. మనకి ఈ వంకాయలకి నేను ఇంకో మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు. దీనికి కావాల్సిన మనకి ఇగో ఎండు చేపలండి. ఇది సావిడేలు అంటారు వీటిని. మనకి ఈ సన్నగా ఉంటాయి, మనకి చక్కగా పలసగా కూడా బాగుంటాయి అన్నమాట. ఇవి మనం కొద్దిగా వేడి నీళ్ళు వేసి కడుక్కొని ఉంచుకోవాలన్నమాట. నేను కోడిగుడ్లు కూడా వేసి వండుతున్నాను. మసాలా అండి, దీనికి సంబంధించి మసాలా అన్నమాట. మనకు కావాల్సిన గసగసాలు, ధనియాలు, అలాగే లాంగ్ మొగ్గ, లాలిక్కాయలు, అలాగే రెండు పలావుల పువ్వులు రెండు అవి మనకి వెల్లుల్లిపాయ రేకలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే నూనె, మసాలా అనమాట. ఈ ఇప్పుడు మీకు చూపించిన మసాలాని నేను పేస్ట్ చేసి పెట్టాను. రెండు స్పూన్లు కారం, తగినంత సాల్ట్, ఒక పావు స్పూను పసుపు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూపించాను కదా, తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఈ లోపల మనం కోడిగుడ్లు కూడా మనం గ్యాస్ వెలిగించుకుని చక్కగా కొద్దిగా వాటర్ పోసుకున్న ఫ్లాస్క్ ఇందులో వేసేసుకుని మనం కోడిగుడ్లు మనకి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. మనకి మూడు విజిల్లు వచ్చే లోపల మనం ఈ కూరకన్నీ రెడీ చేసేసుకుని వేసుకుందాం. మనకి ఈ మూడు విజిల్లు వచ్చేసినాయి కదా, ఈసారి పక్కన పెట్టేసుకుందాం. ఈసారి మనం బాగానే పెట్టేసుకుందాం. మనం ఆయిల్ మనకి ఇది మూడు స్పూన్ల ఆయిల్ అన్నమాట. మనం ఎండు చేపలు ఉన్నాయి కదా, ఈ శుభ్రంగా కొంచెం గోరెచ్చటి నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకుని మనం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు సేవలు కట్టా పెట్టకుండా ఉండడానికి సేవల మందులు అవి జల్లొచ్చు, కొంచెం మట్టి గట్ట ఏమన్నా ఉంటుంది, ఇసుక అది ఉంటుంది కాబట్టి కొంచెం నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుంటే మనకి బాగుంటుంది అనమాట. కొంచెం నీసు వాసన కూడా లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవి మనం ఈ నూనెలో వేసుకుని వేపుకోవాలి. ఏంటంటే కొద్దిగా ఏగిని అంటే ఎర్రగా మనకి దీనికి టేస్ట్ బాగా మనకి కూరలో కూడా దిగుతుంది అనమాట. ఏగిన మంచి వాసన వస్తుంది అనమాట.
మనకి ఇవి మంచిగా వేగినవి, ఇంకా చాలు, తీసేద్దాం. ఇందులో నూనె లేకుండా ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు ఎప్పుడు కూడా ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి, లేదంటే చిటపట్లాడి మొఖం నిండా పడిపోతాయి. పచ్చిమిరపకాయ వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట అండి కూర. ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయ కొంచెం వేగాకనే అప్పుడు ఉల్లిపాయ వేయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ కూడా వేసేద్దాం. మనం ఈ ఉల్లిపాయ వేగడానికి కొద్దిగా మనం సాల్ట్ వేద్దాం. సాల్ట్ ఉంది కదా, కొంచెం సాల్ట్ ఉల్లిపాయలో వేద్దాం. కొద్దిసేపు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టడం వల్ల చక్కగా మగ్గిద్ది అనమాట. ఇదిగో చేపలు చూసారా, మనం ఈ ఈ టైప్లో వేపుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మాడైపోయకూడదు, అలాగని పచ్చిగానే ఉండకూడదు. పచ్చిగా ఉంటే తొందరగా కూరలు కానీ ఇడిపోతాయి అన్నమాట. లేదంటే మామూలుగా ఎక్కువ వేపేస్తే కొంచెం సిరిసేది వస్తాయి, మాడిపోతాయి అన్నమాట. మనం ఈ ఈ టైప్లో వేపుకుంటే మనకి ముక్క బాగుంటుంది, అలాగే కూర కూడా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇలా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే చక్కగా వేగిపోద్ది. మనకి ఉల్లిపాయ చక్కగా మగ్గింది చూసారా, వేగిపోయింది. మనకి ఇప్పుడు మనం ఇలా కొద్దిగా గ్యాప్ ఇచ్చి దీనికి మనం మసాలా కొద్దిగా వేగనిద్దాం.
ఇది మనకి వేగిపోయింది. అడుగడుతుంది చూడండి. మనం ఎప్పుడు కూడా మసాలా దగ్గరుండి వేసుకోవాలి. ఒకసారి వేగింది కదా, ఇప్పుడు మొత్తం అంతా కలిపి మనం వేగనిద్దాం. మసాలా ఎప్పుడు కూడా కొంచెం మసాలా వేగడం వల్ల మనకి కూర మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట. చాలామంది దింపి ముందు వేస్తారు, లేదంటే మామూలుగా డైరెక్ట్గా వేసేస్తారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత మంచి టేస్ట్ వస్తుందో. ఒక్క నిమిషం అలా మూత పెడదాం. చాలు. ఇంకా మనం ఈసారి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. మనకి వంకాయలు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెడుతుంటే లోపల గింజలు నల్లబడుతున్నాయండి. దాన్ని మనం బాగోమని పాడైన అవసరం లేదు. మంచిగా మామూలుగా మనం కూరలో వేసుకున్న కండ్ర గట్ట రావట్లేదు, బాగుంటున్నాయి. ఒకవేళ తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకి, పిల్లల లాంటి వాళ్ళకి, అలాగే హాస్టల్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు వాళ్ళు ఏమన్నా ఇది బాగోలేవు పాడేయాలని అనుకుంటారు కానీ అని చెప్తున్నాను. మనం ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వేసాం కదా, కొద్దిగా ఈసారి మనం సాల్ట్ కూడా వేద్దాం, కండర రాకుండా ఉంటాయి. మనం ఇందాక ఉల్లిపాయలు వేసాం, ఇప్పుడు కొంచెం దీంట్లో వేద్దాం. మళ్ళీ చూసుకుని అప్పుడు వేద్దాం, ఎందుకంటే ఉప్పు మళ్ళీ ఎక్కువైతే తీయలేం, తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా మగ్గనిద్దాం. కొంచెం బాగా నూనెలో మగ్గితే మంచిగా వంకాయ ముక్క మెత్తబడుతుంది అనమాట. మనకు నూనెలో మగ్గిన దాని మీద ముక్క బాగుంటుంది. మనం నీళ్ళలో ఉడికిన దానికన్నా నూనెలో బాగా మగ్గాలన్నమాట, మగ్గితే బాగుంటుంది. మనకి ఈసారి మగ్గింది చూద్దాం. అది చూసారా, చక్కగా నూనెలో మగ్గినవి. మనం ఇందాక మీకు మామిడికాయ చూపించాను కదా, ఈ ముక్కలు కట్ చేసాను, ఇవి కూడా వేసేస్తున్నాను.
దీంతో పాటు మనం కారం, పసుపు, ఇందాక కొద్దిగా సాల్ట్ ఉంచాం కదా, అది కూడా వేసేస్తున్నాము. మనం ఇది కొద్దిగా చిన్న మంట మీద కారం కూడా మనకి ఇందులో మగ్గితే బాగుంటుంది. కారం కొంత రాకుండానే ఉంటుంది, కారం కొట్టు లేకుండానే ఉంటుంది. ఎప్పుడు కూడా కారం కూడా కొంచెం ఇలాగ ఏగనివ్వాలి. ఎమ్మంటే వాటర్ పోసేస్తే కడుపులో మండిద్ది అన్నమాట. నూనెలో ఏగడం వల్ల ఏమవుతుందంటే కొంచెం కడుపులో మంట రాకుండా ఉంటుంది అన్నమాట. పిల్లలు నేర్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా పనిచేద్దని చెప్తున్నాను. ఒకటికి రెండు సార్లు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం. ఇక మనం కుక్కర్లో పెట్టిన గుడ్లు ఏమవుతాయి అంటే చక్కగా కొబ్బరి ఇలాగా ఇలాగ అనగానే చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. మనం మామూలుగా ఉడకబెట్టింది ఏమవుతుందంటే గుడ్లకి తొక్కలు రావాలంటే కొంచెం మనం గుడ్ని చిన్న చిన్న ముక్కల కింద కూడా ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోకుండా చక్కగా ఇలా స్మూత్గా గుడ్లు ఇలాగ వచ్చేస్తాయి అన్నమాట. కుక్కర్లో పెట్టుకుంది మామూలు ఉడకబెట్టేదానికన్నా కుక్కర్లో పెట్టండి, మీకే తెలుస్తుంది ఆ తేడా. చక్కగా ఒలుచుకుంటే గుల్లగా వచ్చేస్తుంది అనమాట. మనకి చక్కగా ఇందాక మనం కారం అది వేసాం కదా, కొంచెం చక్కగా మగ్గింది. ఈసారి మనం వాటర్ పోసుకుందాం. ఈ చేపలు కూడా ఇవన్నీ గుడ్లు ఇందులో వేసేసుకుందాం. మనం వేపు పెట్టుకున్న గుడ్లు, ఒలుచుకున్న గుడ్లు వేసేద్దాం. ఇందులో మనం ఒక గ్లాసుడు నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే మనకి చేప ముక్కలు, ఉల్లిపాయ, వంకాయ అన్నీ చక్కగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో మామిడికాయ కూడా వేసాం కదా, ఈ పులుపు కూడా దిగుతుంది అనమాట. ఈ వాటర్ పట్టు కొంచెం ఈ వాటర్ అంతా తగ్గి లోపల మనకి చక్కగా ముక్క ఉడికిపోద్ది అనమాట. ఒక ఐదు నిమిషాలు అలాగ వదిలేద్దాం. మళ్ళీ తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, మనకి కూర రెడీ అయిపోయింది. కొద్దిగా మనం కొత్తిమీర కూడా జల్లేసుకుని తిప్పేసుకుందాం.
ఇది చూసారా, చక్కగా మనకి ఎండు చేపలు కోడిగుడ్డు అలాగే వంకాయ మామిడికాయ కూర అనమాట. మీరు ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈసారి మనం గ్యాస్ కూడా కట్టేసుకుందాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహి మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి మనండి, ఎందుకంటే నేను ఏ ఐటెం చేసినా మీకు ఎమ్మంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎమ్మంటనే మీ ఫోన్లోకి వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ ఎదురుకు వస్తా. బాయ్ అండి.